Tulasi news కు స్వాగతం. ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల క్రీడా వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి. కందుకూరు పట్టణంలోని పామూరు రోడ్ నందు BR Oxford Olympiad school sports campus లో శుక్రవారం జరిగిన 12వ వార్షికోత్సవ క్రీడా వేడుకలకు ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలకు చదువుతో పాటు మానసిక ఉల్లాసం, క్రీడలు ఎంతో ముఖ్యమని, జిల్లా స్థాయిలో ఉన్నత విద్యా సంస్థల్లో ఒకటైన బీఆర్ ఆక్స్ఫర్డ్ మరింత ఎదగాలని వారు ఆకాంక్షించారు. పేద మధ్యతరగతి విద్యార్థులకి ఉన్నత విద్యను అభ్యసించాలని ఎమ్మెల్యే సూచించారు. విద్యా సంస్థల చైర్మన్ ఉన్న భాస్కర్రావు మాట్లాడుతూ తాము విద్యా సంస్థలను పెట్టింది ఆశ కోసం కాదని ఓ ఆశయం కోసమేనని, విద్యార్థులకు మంచి విద్యను అందించడంతో పాటు మానసిక ఉల్లాసం పెంపొందించడానికి కూడా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్రావు, బి నరేంద్రబాబు, పాఠశాల డీన్, ప్రిన్సిపల్స్ తదితర ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.